అయితే పృథ్వీరాజ్ ఉన్నారు కదా, Janasena party leader Prithviraj, thirty years industry Prithvi. ఆయన ఇంటర్వ్యూ చేశాను సార్. ఆయన చేస్తే ఆయన ఏమన్నాడంటే RGV గారికి ఒక ప్యాకేజ్ ఇచ్చారు కాబట్టి వ్యూహం తీస్తున్నారని చెప్పేసి ఆయన అన్నారు. దానికి మీరేమంటారు క్లారిటీ?
నేను ఇది చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను డైరెక్ట్గా జగన్ గారి ఫేవర్ అని చేస్తే ఇంకా ప్యాకేజింగ్ ఏంటి అర్థం ఏంటి దానికి? ప్యాకేజ్ అంటే అర్థం ఏంటి? బయటికి చెప్పకుండా, ఎవరికి తెలియకుండా లోపల నుంచి డబ్బులు తీసుకుంటాం అనేది ప్యాకేజ్. నేను డైరెక్ట్గా ఫేవర్ చేస్తానని చెప్తే ఇప్పుడు వైసీపీకి ఫేవర్ చేసి మాట అందరూ ప్యాకేజ్ తీసుకుంటున్నారా? ఎంతమంది ఉన్నారు? వందలు ఉంటారు.
ఎస్, అభిమా అభిమానం కూడా ఉండొచ్చు.
వాళ్ళందరూ ప్యాకేజా? అది ఏంటి అది మీనింగ్? అది నేను డైరెక్ట్గా చెప్తాను, అది కదా పాయింట్.
Yes yes yes
నేను వైసీపీ అంటే నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి వాళ్ళ కోసం నేను కోవర్టుగా పనిచేస్తే అప్పుడు ప్యాకేజ్ అవుతుంది.
ప్యాకేజ్ అవుతుంది. ఎస్, బయటకు ఒకటి లోపల ఒక మాట అయితే ప్యాకేజ్ అవుద్ది.
యా, నేను నేనే పొలిటీషియన్ కాదు, నాకు నాకు నిలబడే ఇది లేదు. నేను డైరెక్ట్గా చెప్తున్నా జగన్కి నేను ఫేవర్ అని, ఇంకేంటి ప్యాకేజు? నాకు తెలియదు.
Might be.
ఇప్పుడు Dasari Kiran is a producer of the film.
Yes, yeah,
Okay, Dasari Kiran also belongs to Y P Y C P.
Y C P, yes,
So ఇప్పుడు మీరు ఎవరు ఏం చేసినా పేపర్ నడుపుతున్నారు అనుకోండి, ఈనాడు పేపర్ ఉంది, లేకపోతే ఆంధ్రజ్యోతి ఉంది, ఫర్ టీడీపీ ప్యాకేజ్ తీసుకుంటున్నారా?
yeah,
Of course అది చెప్తున్నా.
yes. వాళ్ళు ఎందుకంటే డైరెక్ట్గా చెప్పరు కదా.
ప్యాకేజ్ అనే ప్యాకేజ్ అనే బేసిక్ మాట itself I think is a misnomer. అది అది ఎప్పుడు వాడాలంటే మీరు ఇప్పుడు ఒక ఎవరో ఒక మీ కేసు ఫేవర్ చేస్తున్నారు అనుకోండి, ఒక ఆఫీసర్, ఒక కాంట్రాక్టర్, ఒక కాంట్రాక్టర్ అదే అది, అప్పుడు లంచం ఇవ్వటం అనేది ప్యాకేజ్ లేదా ఎండోర్స్మెంట్ ఉంటుంది.
Yeah yeah ప్యాకేజ్.
ఎండోర్స్మెంట్ అంటే ఏంటంటే ప్రోడక్ట్ని యాడ్ యాడ్ డబ్బులు తీసుకుని ఇది కొనుక్కోండి అని చెప్తారు. అది అందరికీ తెలుసు డబ్బులు తీసుకుని చేస్తారని.
ఎస్, ఎండార్స్మెంట్ని ప్యాకేజ్ అనలేము యాక్చువల్గా.
లేదా అతనికి అది ఏంటది అర్థం?
Yes, it's it's a remuneration.
First of All package అంటే మీనింగ్ కావాలి నాకు.
ఎస్
మీరు ఉద్యోగం చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళ దగ్గర ప్యాకేజ్ తీసుకుంటారు. శాలరీకి ఏమి డిఫరెన్స్ లేదు. మీరు పని చేస్తున్నారు ఒకళ్ళకి, ఎందుకు పని చేస్తున్నారంటే మీరు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి.
yes, దాన్ని డైరెక్ట్ ప్యాకేజ్ అనే అంటాం యాక్చువల్గా. మీ ప్యాకేజ్ ఎంత అని అడుగుతారు యాక్చువల్గా.
ఏంటి ఏ అది చెప్తున్నా, that's meaningless word అది.
Yes yes. బట్ అయితే ఏపీ రాజకీయాల్లో ఈ మాట చాలాసార్లు విన్ వినిపిస్తుంటుంది సార్ యాక్చువల్గా. ప్యాకేజీ స్టార్ అనే ఒక మాట ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది. దానికి మీనింగ్ ఉందంటారా? దానికి కూడా ఎనానిమస్గా మనం ఏదో అనుకుంటున్నా.
కానీ నేను అంతే అంటున్నాను. ఇప్పుడు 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 ఎవరు ఎవరు అంటున్నారు ప్యాకేజ్ స్టార్ అంటే, ఇప్పుడు తను ఏదైతే చేస్తానంటున్నాడు, ఎందుకు తను పార్టీ పెట్టాడు, ఎందుకు విలి ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేస్తాను అంటున్నాడు అనే దాంట్లో ఉన్న ఇన్కన్సిస్టెన్సీ మూలన వచ్చింది ప్యాకేజ్ స్టార్ అని.
ఓకే, అది ఇందాక మీరు అన్నట్టు అంటే
అది అది నేను చెప్పేది. అది ఎప్పుడైతే ఇచ్చింది ప్యాకేజ్ స్టార్ అని టీడీపీతో పొత్తు కలపక ముందు వచ్చిన టైటిల్ అది.
ఎస్ సార్, ఇంకా
కలిసిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ ఇంటర్నల్గా చూసుకుంటారు వాళ్ళ డబ్బులు విషయాలు. అక్కడ ప్యాకేజ్ ఏముంది ఇంకా?
ఇంకా డైరెక్ట్ ఓపెన్ అప్ అయిపోయింది.
అంత అంతకు ముందు చెప్పలేదు కాబట్టి వచ్చింది ప్యాకేజ్ స్టార్ అనే వర్డ్. ఇప్పుడు కాదు కదా, అది అది నేను చెప్పేది.
ఎస్ సార్, అవును, ఇప్పుడుది కాదు, బట్ కథ కంటిన్యూ అవుతుంది ఇప్పుడు కూడా.
కంటిన్యూ అవుతుంది జస్ట్ అది టైటిల్.